మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నంబర్ 9295909819. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు, గోచారం ఎట్లా ఉన్నది, ఏ విధమైన ఫలితాలు ఇస్తా ఉన్నారు అనేటటువంటి విషయాన్ని సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి జన్మల్లోనే రవి ఒక 16 రోజుల పాటు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. మరి ముందుగా 1వ తారీఖు నుంచి ఏమైంది 13వ తారీఖు వరకు అనుకున్నట్టయితే అది వ్యయస్థానమైనటువంటి మీనంలో ఉండిపోయారు ఆయన. అక్కడి నుంచి మీనం నుంచి 13వ తారీఖు వరకు ఉన్నారు. మీన సంక్రమణం గురించి చెప్పుకున్నాం కదండి. మీన సంక్రమణం అయిన తర్వాత 13 రోజుల పాటు అక్కడ కాలక్షేపం చేసి అక్కడ అయిన తర్వాత ఇక్కడ మేషంలోనికి ప్రవేశించారు. అందుచేత రవి యొక్క సంచారము మీనంలోను మేషంలోను, మీనంలో ఒక 13 రోజుల పాటు, ఇక్కడ జన్మరాశి అయినటువంటి మేషంలో ఒక 17 రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ దీన్ని ఇకపోతే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది. అలాగే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారము, అట్లాగే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారము, అట్లాగే మనకి ఏకాదశ స్థానంలోను ద్వాదశ స్థానంలోను రెండు స్థానాలలో శని యొక్క సంచారం జరుగుతోందండి. ఇప్పటి వరకు అంటే 16వ తారీఖు వరకు, ఏప్రిల్ 16 వరకు కుంభంలో ఉన్నారు. ఇక్కడ 2.5 సంవత్సరాల పాటు అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాలు కూడా కుంభంలో పూర్తి చేసుకుని మీనంలోని ప్రవేశిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మీనంలో అంటే రెండు రాసుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే 16 రోజుల పాటు 16వ తారీఖు వరకు కుంభంలోను, తదుపరి 16 నుంచి నెలాఖరు వరకు మీనంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు శని భగవానుడు. ఆ విధంగా శని యొక్క భగవానుడు ఆ విధమైన ప్రయత్నం చేస్తున్నారు. ఇక శుక్ర భగవానుని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్ర భగవానుడు 15వ తారీఖు వరకు వక్రగతిలో కుంభంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ శుక్రుడు నెలంతా కూడా మనకి మీనరాశిలో అంటే రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక రాహువును కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన ద్వాదశ స్థానంలో మేషరాశి వారికి ద్వాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మీనంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అయితే 8వ తారీఖు వరకు వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ విధంగా రాహు మాత్రం వ్యయ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ నాలుగు రాసులు యొక్క నాలుగు రాసులు చెప్పాలి అంటే 5 రాసులు యొక్క సంచారం మీన రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఎవరెవరంటే రవి, బుధ, శుక్ర, శని, రాహు 5 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఇంచుమించుగా ఎప్పుడు ఇవన్నీ కూడా వ్యయస్థానం అవుతోంది మేషరాశికి. కాబట్టి ఈ మేషరాశికి ఇందులో ఉపయోగపడేటటువంటి అంటే ఉపకారం చేసేటటువంటి గ్రహాలు ఏవి అన్నట్టయితే మనకి ఇక్కడ చెప్పుకోవాలంటే ఒక్క రవి కొంతవరకు ఉపయోగపడుతూ ఉన్నారు. తదుపరి ఈ శుక్రుడు మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉన్నారు మేషరాశి వారికి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా అక్కడ ఆయన ఇస్తూ ఉన్నారు. ఇక ద్వితీయ స్థానంలో రవిని కనుక మనం తీసుకున్నట్టయితే చెప్పుకున్నాం కదండి, 14 రోజుల పాటు 14 నుంచి మేషంలోను, దానికి ముందుగా ఉన్నటువంటి రోజులన్నిటి కూడా మీనంలోను సంచారం చేయటం ద్వారా రవి వ్యయస్థానంలో కానీ జన్మస్థానంలో కానీ శుభ ఫలితములను ఈ మేష రాశి వారికి ఇవ్వజాలరు. ఇది విషయంగా తెలుస్తోంది. ఇకపోతే ద్వితీయ స్థానంలో శని గురుని యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో గురుని యొక్క సంచారం నెలంతా కూడా జరుగుతోందండి. తద్వారా గురువు ద్వితీయ స్థానంలో చాలా మంచి ఫలితాలను ఇస్తారు. తద్వారా ఏమవుతుందంటే మంచి ఇంట్లో అందరికీ కూడా ధనాదాయం పెరుగుతుంది. అలాగే మాట మంచితనం ఉంటుంది. ఇంట్లో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. ధనానికి ఏ విధమైనటువంటి లోటు రాదు. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మనకి ద్వితీయ స్థానంలో సంచరించేటటువంటి గురువు వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ దాని ద్వారా ఏమవుతుంది, అది నీచ స్థానం కూడా అవుతుంది కాబట్టి కర్కాటకము ఇక్కడ కుజుని యొక్క సంచారం శుభ ఫలితములు ఇవ్వకపోగా ఇక్కడ మీకు కొన్ని సౌఖ్యాలు, గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఇట్లాంటివన్నీ కూడా మీకు ఉన్నప్పటికీ కూడా వాటి సౌఖ్యాలు అనుభవించేటటువంటి అవకాశం ఉండదు. ఇంట్లో రిపేర్ రావటమో, లేకపోతే మీరు ఏదో వాహనం కారు కావచ్చు, లేకపోతే బైక్ కావచ్చు, అవి ఏవో రిపేర్లు రావటము, ఈ విధంగా కొన్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే గృహ లేదా స్థలము కొనుక్కోవాలని మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే అది సాధ్యపడేటటువంటి విషయం కాదు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నట్టయితే వారి జీవన విధానం ఇదే కదండి. మరి ఏదో స్థలం చూడటం, అమ్ముకోవటం ఈ విధంగా ఉంటుంది కదా. అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ యొక్క చతుర్థ కుజుని యొక్క సంచారము శుభ ఫలితములను ఇవ్వజారు. అంతే కదండి. మరి వ్యాపారము ముందుకు నడవదు, తద్వారా లాభాలన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇకపోతే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇస్తూ ఉంటాడు కేతు ఆరో స్థానంలో ఉండి. తద్వారా ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టయితే గృహం కొనడానికో, కారు కొనడానికో, లేకపోతే స్థలం కొనడానికో, లేకపోతే పిల్లలు చదువుకో, లేకపోతే వైద్య నిమిత్తమో డబ్బుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే ఆ డబ్బులు మీకు దొరికేటువంటి అవకాశం, అప్పు దొరికేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా ఇవ్వవలసి ఉన్నట్టయితే ఆ రుణాలు కూడా మీరు తీర్చేయగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మంచి ఫలితాలన్నీ, సుఫలితాలన్నీ కలిగజేస్తూ ఉంటాడు. మంచి పేరు ప్రఖ్యాతులన్నీ వస్తూ ఉంటాయి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా కేతు వల్ల మీకు కలగజేస్తూ ఉన్నారు. ఇకపోతే ఏకాదశ స్థానంలో శని యొక్క భగవానుడు 16వ తారీఖు వరకు ఉంటారు. తదుపరి 15 రోజులు ఇక్కడ వ్యయ స్థానమైనటువంటి మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏకాదశ స్థానంలో ఉన్న 16 రోజులు మీకు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీ ద్వారా ఆ ధనాదాయం బాగుంటుంది, అలాగే ధనార్జన బాగుంటుంది, వ్యవహార శైలి బాగుంటుంది. ఆయుర్దాయం అంటే ఇళ్లల్లో మన ఈ రాశిలో ఉన్నటువంటి వారిలో ఇదంటే కొన్ని కోట్ల మందికి సంబంధించి ఈ రాశికి వస్తారు కాబట్టి అందులో కొంతమందికి ఆరోగ్యం బాగలేక ఈ వేళ రేపా అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదండి. అటువంటి వారికి ఏమీ కాదు, ఆయుర్దాయం బాగానే కాపాడతారు శని భగవానుడు. ఇకపోతే శుక్రుడు అంటే రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏకాదశ స్థానంలో ఉన్న 16 రోజులు బాగుంటుంది. తదుపరి ఇక్కడ 15 రోజుల పాటు మీనంలో సంచారం చేసేటప్పుడు మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చేత ఇది వీరికి చెప్పాలి అన్నట్టయితే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైందండి. ఇప్పుడే శని ఎప్పుడైతే ప్రవేశించారో మీనంలో మేషరాశి వారికి కూడా మీకు ఇక్కడ ఏలినాటి శని ప్రారంభమైంది. అయితే అట్ the same time ఇక్కడ మీకు మకర రాశి వారికి ఇంకా కొద్ది రోజులు ఉన్నప్పటికీ తగ్గిపోతుంది. వీరు విముక్తులు అవుతున్నారు మకర రాశి వారు. ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ శని భగవాను నుంచి ఆశించవచ్చు. ఇకపోతే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ నెలంతా కూడా అక్కడే ఉంటారు. కానీ ఒక్క 8వ తారీఖు వరకు మాత్రం వక్రగతిలో ఉంటారు. కాబట్టి ఆ వక్రగతిలో ఉన్నటువంటి రోజులు మాత్రం శుభ పరిణామాలు కలగజేస్తారు. తదుపరి వ్యయస్థానంలో ఉన్నప్పుడు మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలరు. అనవసరమైనటువంటి ఖర్చులు, ఆదాయం తగ్గటము, మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వ్యాపారం ముందుకు వెళ్ళలేకపోవటము, అలాగే ఉద్యోగంలో ఏదో ప్రభుత్వ ఉద్యోగంలోనో ఎక్కడో ఉన్నారు, అక్కడ కూడా మీకు లాభ నష్టాలతో సంబంధం ఏముండదు. మీరు ఏ జీతం అయితే నిర్ణయించారో ఆ జీతమే మీరు పొందుతూ ఉంటారు. ఆ జీతానికి అయితే ఇక్కడ కూడా అక్కడ కూడా మంచి మాట అయితే రాదండి. ధన విషయంలో ఇబ్బంది పడకపోవచ్చు, కానీ మిగతా విషయాల్లో అక్కడ మీకు శ్రమకి తగినటువంటి ఫలితం లభించకపోవచ్చు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ బుధుని ద్వారా కలుగుతున్నాయి. ఇక రాహు వ్యయంలో ఉన్నారు కాబట్టి రాహు వ్యయంలో ఉండటం ద్వారా ఇక్కడ శత్రు భయము, మనోవిచారము, మనకి ఈ విష పురుగులు, క్రిములు, కీటకాలు ఏవైతే ఉన్నాయో, బల్లులు, బొద్దింకలు, తేళ్లు, జర్రులు, ఇట్లాంటివి, దోమలు, ఇట్లాంటి వాటి ద్వారా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి రాహు వల్ల. అయితే విదేశీ వ్యానం, అమెరికానో లేకపోతే ఎక్కడికో ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో లేకపోతే ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు. కొంతమంది టూరిస్టుగా కూడా వెళ్ళాలి. వాళ్ళకు మాత్రం వాళ్ళకి సహకరిస్తాడు రాహు భగవానుడు. ఈ విధంగా ఉంటుందండి. ఇక శుక్రుని కనుక మనం తీసుకున్నట్టయితే ఒక వ్యయ స్థానంలో మనకి నెలంతా కూడా ఉండడం జరుగుతుంది. మధ్యలో కొంతవరకు వక్రగతిలో ఉన్నప్పటికీ మొత్తం మీద ఈయన మనకి అక్కడే నెలంతా అక్కడ ఉన్నప్పటికీ కూడా శుక్ర భగవానుడు వక్రగతిలో ఉన్నా కూడా మనకి 11, 12 స్థానాల్లో కూడా యోగించేటటువంటిది ఒక శుక్రగ్రహం. శుక్రగ్రహం ద్వారా కూడా మనకి చాలా మంచి ఫలితాలన్నీ వస్తూ ఉన్నాయండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మేషరాశి వారికి వస్తూ ఉన్నాయి. అందుచేత ఇక మొత్తంగా మనం చెప్పుకోవాలి మేషరాశి వారికి అన్నట్టయితే మనకి ఇక్కడ గురువు, కేతువు, అలాగే శని భగవానుడు ఒక సగం కొంతవరకు, అలాగే ఏకాదశి స్థానంలో ఉన్నట్టు 16వ తారీఖు వరకు, ఇక శుక్రుడు, ఈ విధంగా మనకి శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తంగా చెప్పాలంటే 4 గ్రహాలు పూర్తి అనుగ్రహం ఈ మేషరాశి వారి మీద ఉన్నదండి. అయితే ఈ సెకండ్ హాఫ్ అంటే నెల అయిపోయిందో తర్వాత రాహు కొంత యోగించకపోవచ్చు, అలాగే శుక్ర భగవానుడు 15 రోజులు యోగిస్తాడు, 15 రోజులు యోగించకపోవచ్చు. ఆ విధమైనటువంటి పరిస్థితులు వక్రగతి మూలంగా ఆ విధమైన ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా మొత్తం మీద కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలతలు ఉండనే ఉంటాయి. కాబట్టి మనం ప్రత్యేకంగా మనం చెప్పుకునేది ప్రతిసారి మనం చెప్పుకుంటున్నాం కదండి, నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆ మంత్రాలు కానీ, గాయత్రి కానీ, దానికి సంబంధించి విష్ణు సహస్రనామం ఏదో ఒకటి, సుందరకాండ పారాయణ, ఇట్లాంటి చాలా చెప్పబడి ఉన్నాయి. ఈశ్వరాభిషేకం ఇవన్నీ చేసుకోండి. వాటితో పాటు ఈ జనవరి నెలలో వచ్చేటటువంటి విశేషమైన పండగ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చేటటువంటి శ్రీరామ నవమి అనేటువంటి పండగ మనకి 6వ తారీఖున వస్తున్నదండి. ఈ 6వ తారీఖున పెళ్లి కానిటువంటి వారు, ఉద్యోగం కోసం వెతుక్కునేటటువంటి వారు, అలాగే చదువులో ఉత్తీర్ణత సాధించాలి అనుకునేటటువంటి వారు తప్పకుండా ఈ శ్రీరాముని యొక్క కళ్యాణానికి వెళ్ళండి, ఆ దర్శనం చేసుకోండి. ఆ కళ్యాణం చేసినటువంటి అక్షతలు వేసుకోవడం ద్వారా వివాహార్థులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమంది పుత్రుల కోసం పెళ్ళి చాలా కాలం అయి ఉంటుంది. ఏవో గ్రహాల అనుకూలత ప్రతికూలత ఏ కారణాలు ఏమైనా కానివ్వండి, శారీరకమైన కారణాలు కావచ్చు, జాతకరీత్యా కావచ్చు, దోషాలు ఉన్నట్టయితే ఆ దోషాలు కూడా పోయి మంచి శ్రీరాముడు లాంటి రాముడు మంచివాడు అని మనం చదువుకున్నాం కదండి. అదేవిధంగా ఒక మంచి సంతానం మనకు కలిగేటువంటి అవకాశం వీరికి మేషరాశి వారికి ఉన్నది. అది చేసుకోండి. ఇక కష్టాలు ఎక్కువగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహర చతుర్దశి రోజున ఆ వినాయకుడు పూజ చేసుకోండి. చాలా చక్కటి ఫలితాలన్నీ మీరు పొందగలుగుతారు. శుభం.